చేసుకున్నాను. ప్రతిపక్ష నాయకులు వస్తున్నారు, రంగురంగులు కండాలు వేసుకుని వస్తున్నారు, మేము ఇది చేస్తాము అది చేస్తామని అంటున్నారు. మీ డివిజన్లకి మీ వార్డులకి వాళ్ళు వచ్చేటప్పుడు, వాళ్ళు వచ్చిన తర్వాత మీరు అడగాల్సింది ఒక్కటే, మీరు ఎమ్మెల్యే హోదాలో చెప్తున్నారా, ఎంపీ హోదాలో చేస్తున్నట్టున్నారా, మంత్రి హోదాలో చేస్తున్నట్టున్నారా, లేకపోతే ఇంకా కలలో మీ దొరవారు ముఖ్యమంత్రి ఉన్నాడు చేస్తామని అనుకుంటున్నారా అని ఒక్కసారి నిగ్గదీయండి. ఎలా చేస్తావు నువ్వు? ఏమి పదవితో చేస్తావు? ఎక్కడికి పోతావు? ఎక్కడికి పోయి ఒక్క రూపాయి గ్రాంట్ శాంక్షన్ చేస్తావు నువ్వు? ఏ పని చేయాలన్నా మీ దీవెనలతో ఉన్న ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం, మన ప్రభుత్వం. కాబట్టి సత్తుపల్లి ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, అనుభవజ్ఞులు, అపారమైన అనుభవం ఉంది. వారికి తెలుసు అధికార పార్టీ ఏదైతే ఉందో ఈ అధికార పార్టీ చేస్తే తప్ప ఒక్క ఇల్లు రాదు, ఒక్క రోడ్డు రాదు, ఒక్క ఇళ్ల స్థలము రాదు. వాళ్ళు చేయగలిగేది గుండు సున్నా అన్నది వాళ్ళకి తెలుసు. వాళ్ళ అబద్ధాలు చెప్తున్నారని నా కుటుంబ సభ్యులకి కూడా తెలుసు. కాబట్టి ఒక్క ఓటు కూడా మురిగిపోకుండా మీ ఓటు ఏ ప్రతిపక్షానికి వేసినా అది బూడిదలో పోసిన పన్నీరు అవుతుందని గమనించి మీ అందరి అమూల్యమైన ఓటు హస్తం గుర్తు మీద వేసి అత్యధిక ఓట్లతో గెలిపించి చిన్న పని నుంచి పెద్ద పని వరకు స్థానిక ఎమ్మెల్యే గారు దయానంద్ గారు సహాయ సహకారాలతో ముగ్గురు మంత్రులు కూడా వారికి పూర్తిగా మా అండాదండాలుంటాయి. కాబట్టి పూర్తి సహకారము గౌరవ ముఖ్యమంత్రి గారిది కూడా ఉంటుంది. అభివృద్ధిని వడివడిగా నడిపించాలి సత్తుపల్లి పట్టణంలో అంటే మీ బోర్డు 23కు 23 కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
అదే రకంగా తెలుగుదేశం తమ్ముళ్ళు, వైఎస్ఆర్సీపీ తమ్ముళ్ళు మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలుపు కోసం ఆర్నిశలు కష్టపడుతున్నందుకు జనసేన మిత్రులు కూడా అందరూ తెలుగుదేశం, జనసేన, వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని మనస్ఫూర్తిగా దీవిస్తున్నందుకు మీ సీనన్నగా వారందరికీ శిరస వంచి అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.